నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. బీఆర్ఎస్లో కీలక నేతలుగా చెప్పబడేవాళ్ళు ఒకప్పుడు. అయితే ఇప్పటికీ హరీష్ రావు బీఆర్ఎస్లోనే ఉన్నాడు అనుకోండి. పాపం కవితనే బయటకు పంపించేశారు బీఆర్ఎస్లో నుంచి. హరీష్ రావు, కవిత వీరిద్దరికీ ఉప్పు నిప్పు. బీఆర్ఎస్ పార్టీలో ఉండగాను అంతే, బీఆర్ఎస్ పార్టీలో నుంచి కవిత బయటకు వచ్చేసిన తర్వాత అంతే. హరీష్ రావుకి కవితకి ఏమాత్రం పడదు అని చెప్పేసి ఒక టాక్ అయితే ఉంది. టాక్ ఉండటం ఏంటి, అది నిజమే. ఎందుకంటే కవిత మాటల్లోనే అది స్పష్టంగా తెలుస్తుంది. ఒక పక్క హరీష్ రావుని, ఇంకొక పక్క సంతోష్ రావుని డైరెక్ట్ అటాక్. అంటే సంతోష్ రావు, హరీష్ రావు ఇద్దరూ కూడా మా నాన్నని ఏమార్చి, మా నాన్నకి కళ్ళకి గంతలు కట్టేసి, ఏమీ తెలియకుండా ఆయనని ఉత్సవ విగ్రహంలాగా కూర్చోబెట్టేసి, ఆయనని ఆయన వెనక వీళ్ళిద్దరూ కూడా ఆయనను అమాయకుణ్ణి చేసి ఆయన వెనక వీళ్ళిద్దరూ కూడా ఎన్ని అకృత్యాలకు పాల్పడ్డారు, ఎన్ని అక్రమాలకు పాల్పడ్డారు, ఎంత అవినీతి చేశారు అని చెప్పేసి దానికి లెక్కలు కూడా సరిపోవన్న అన్న రీతిలో కల్వకుంట్ల కవిత ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఎప్పటి నుంచి ఈ బహిరంగ ఆరోపణలు ఎప్పటి నుంచి అని అంటే ఆవిడ్ని పార్టీలోంచి బయటకు పంపించేసిన తర్వాత రోజు నుంచి. అప్పటి వరకు కూడా నర్మగర్భంగా వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. బీఆర్ఎస్ పార్టీలో మహిళలకి మాట్లాడేదానికి మహిళలకి అంత స్వేచ్ఛ ఉండదు అని చెప్పేసి, ఒకవేళ తన తన తనపైనే అంటే ఏకంగా కేసీఆర్ కూతురు పైనే కుట్రలు జరుగుతున్నాయి అని చెప్పినా కానీ సరైన స్పందన లేదు అని చెప్పేసి ఇటువంటి వ్యాఖ్యలు నర్మగర్భంగా చేస్తూ వచ్చారు. కొంతకాలం పాటు నేను బీఆర్ఎస్ పార్టీలో కేవలం కేసీఆర్ అధినాయకత్వాన్ని మాత్రమే శిరసావహిస్తాను, ఇంకెవరి అధినాయకత్వాన్ని కూడా నేను ఆమోదించను, వాళ్ళ అధినాయకత్వంలో నేను పనిచేయను, కేసీఆర్ అధినాయకత్వంలో తప్ప అని చెప్పేసి కూడా మాట్లాడారు. అంటే అది కేటీఆర్ను ఉద్దేశించా లేకపోతే హరీష్ రావును ఉద్దేశించా అని చెప్పేసి కూడా అప్పట్లో క్లారిటీ లేదు. అయితే ఆవిడ బయటకు వచ్చిన తర్వాత నుంచి మాత్రం హరీష్ రావుని డైరెక్ట్గా టార్గెట్ చేయటం వల్ల ఓహో ఇది కేటీఆర్ గురించి, కేటీఆర్ను ఉద్దేశించి కాదులే అన్నట్టుగా కొంత క్లారిటీ అయితే వచ్చింది. మొత్తానికి ఇక్కడ కల్వకుంట్ల కవిత మాత్రం ఇప్పుడు హరీష్ రావు మీద డైరెక్ట్ అటాక్ మొదలుపెట్టారు. ఆవిడ అనేకమైన ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఎలా అంటే హరీష్ రావుకి ఒక పాల డైరీ ఉంది, ఆయనకి పాల వ్యాపారం ఉంది, ప్రభుత్వంతో ఆయన కుమ్మక్కయ్యారు. ఇక్కడ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన మచ్చిక చేసుకున్నారు, ఆయన మంచి చేసుకున్నారు. ఒకానొక సందర్భంలో రేవంత్ రెడ్డి, హరీష్ రావు ఒకే ఫ్లైట్లో జర్నీ చేశారు. జర్నీ చేసినప్పుడు వాళ్ళిద్దరు కూడా ఆ ప్రైవేట్ జెట్లో జర్నీ చేసినప్పుడు రేవంత్ రెడ్డి కాళ్ళు హరీష్ రావు డైరెక్ట్గా పట్టేసుకున్నాడు, సాగిల పడిపోయాడు. సో దీంతో రేవంత్ రెడ్డి హరీష్ రావుని టార్గెట్ చేయడం మానేశాడు. అప్పటి వరకు ఆయన మీద ప్రభుత్వం ఏవైతే ఆరోపణలు చేస్తూ వచ్చిందో ఆ ఆరోపణలకి సంబంధించి విచారణ ముందుకు కదలలేదు, అక్కడే ఆగిపోయింది. పైగా వీళ్ళిద్దరికీ బిజినెస్ డీలింగ్స్ కూడా ఉన్నాయి. అందుకని ఎటువంటి టెండర్లు పిలవకుండా హరీష్ రావుకి సంబంధించిన పాల వ్యాపారానికి సంబంధించిన ఏదైతే డైరీ ఉందో ఆ డైరీ నుంచే ప్రభుత్వంలోని ఎస్సీ ఎస్టీ బాలుర పాఠశాలలు, లేకపోతే బాలికల పాఠశాలలు, బీసీ గృహాలకు సంబంధించిన బాలిక గృహాలు, బాలుర వసతి గృహాలు ఇవే ఏవైతే ఉంటాయో బడుల్లో కూడా కొంత పిల్లలకి పాలు, పోషకాహారాలకి సంబంధించి పాలు ఇలాంటివి ఏవైతే ఇస్తూ ఉంటారో ప్రభుత్వ పాఠశాలల్లో వాటన్నిటికీ కూడా హరీష్ రావు డైరీ నుంచే పాలు సప్లై చేయబడుతున్నాయి. టెండర్లు ఏవి పిలవకుండా ఎలా ఇస్తారని చెప్పేసి కూడా ఆవిడ ప్రశ్నించిన సందర్భం ఉంది. అయితే టెండర్లు ఏవి ఇవ్వలేదు అని చెప్పేసి ఆవిడ చెప్తున్నారు. ఆరోపణలు నేను చేస్తున్నా, ఈ ఆరోపణలు తప్పు అంటే ఆధారాలు చూపించండి అని చెప్పేసి హరీష్ రావుకే అవకాశం కూడా ఇస్తున్నారు. హరీష్ రావు అవకాశం ఇస్తున్నప్పటికీ కూడా తీసుకోవటం లేదు. హరీష్ రావు ఎక్కడా కూడా స్పందించటం లేదు. మౌనమే నా భాష అన్నట్టుగా ఉంది. బావా మరదళ్ల సవాల్లో బా అంటే మరదలైతే సవాల్ విసురుతోంది కానీ బావ అయితే సవాల్ స్వీకరించడం లేదు. ఇక్కడ కవిత కేవలం పాల వ్యాపారానికి ఒక్కదానికి సంబంధించి ఆరోపణలు చేయటం లేదు. మెదక్ జిల్లాలో ఈ మధ్య కవిత పర్యటించారు. ఆ పర్యటించిన సందర్భంలో ఏవైతే రింగ్ రోడ్లు లేకపోతే హైవేలకు సంబంధించిన మార్గాలు ఉన్నాయో వాటి అలైన్మెంట్లో చేంజెస్ జరిగాయి. ఆ చేంజెస్ ఎందుకు జరిగాయంటే అక్కడ హరీష్ రావుకి ఒక చోట నాలుగు నాలుగు వందల ఎకరాల పొలం ఉంది, ఇంకొక చోట గంగుల కమలాకర్కి ఒక పదిహేనో పద్నాలుగు ఎకరాల పొలం ఉంది. ఆ తర్వాత ఒక ఎమ్మెల్సీకి, బీఆర్ఎస్ ఎమ్మెల్సీకి సంబంధించి ఆయనకి కొంత పొలం ఉంది. ఈ పొలాలన్నింటిలో మధ్యలో నుంచి ఈ హైవేలు కావచ్చు లేకపోతే రోడ్లు కావచ్చు ఇవి వెళ్ళాలంటే వాళ్ళు ఒప్పుకోరు. అందుకే వాటి మార్గాన్ని మళ్లించారు. ఇవన్నీ కేసీఆర్కి తెలియవు. అధినాయకత్వానికి తెలియకపోవటం వల్ల ఇలాంటి మార్పులు చేర్పులు చేసి రైతుల పొలాల్లో నుంచి ఈ రోడ్లు వేయటం వల్ల బీఆర్ఎస్ పార్టీకి బ్యాడ్ నేమ్ వచ్చింది. అందుకే బీఆర్ఎస్ పార్టీ గతంలో ఓడిపోయింది. మెదక్లో నేను ఓడిపోవడానికి కూడా ప్రధాన కారణం ఇదే. ఇప్పుడిప్పుడే నాకు ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి, నేను జనంలోకి వెళ్ళబట్టే తెలుస్తున్నాయి అని చెప్పేసి ఆవిడ ఆరోపణ చేశారు. దీనికి సంబంధించి కూడా ఈవిడ ఆరోపణ చేసిన హరీష్ రావు దగ్గర నుంచి ఎటువంటి స్పందన కూడా రాలేదు. అలాగే మరొక ప్రధానమైన ఆరోపణ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ మీద ఒకప్పుడు దుమ్మెత్తిపోసిన పద్మా దేవేందర్ రెడ్డి రెండు వేల తొమ్మిది ఆ టైంలో కేసీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద, అప్పట్లో టీఆర్ఎస్ పార్టీగా ఉండేది, దుమ్మెత్తిపోసిన పద్మారెడ్డిని మరి పద్మా దేవేందర్ రెడ్డిని ఆ తర్వాత హరీష్ రావే తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేశారు. వీళ్ళంతా కూడా హరీష్ రావు అండ్ కో ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా బీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టించారు. బీఆర్ఎస్ పార్టీకి చెడ్డ పేరు రావడానికి కారణం వాళ్లే. బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించిన వాళ్ళని కూడా తీసుకొచ్చి ఆయన తన వాళ్ళుగా పెట్టుకుని పార్టీని ఇలా నడిపిస్తున్నారు. పార్టీని ఎప్పుడైనా కానీ ఆ భ్రష్టు పట్టించేది ఎవరైనా ఉన్నారంటే అది హరీష్ రావే అన్నట్టుగా కవిత దారుణమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. కానీ వీటి మీద ఎక్కడా కూడా హరీష్ రావు స్పందించడం లేదు. ఎందుకని స్పందించడం లేదు అంటే హరీష్ రావు చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ఒక మాట ఏమైనా అన్నామంటే అది లేడీ సెంటిమెంట్ కిందకు వెళుతుంది. ఒక ఆరోపణకి స్పందించాము, దానికి సంబంధించి ఏమైనా మాట్లాడాలి అంటే చిన్న తప్పు జరిగినా సరే, చిన్న మాట పొరపాటుగా వెళ్ళినా సరే ఖచ్చితంగా అవి పెద్ద సమస్యలను తెచ్చిపెడతాయి. సో కాబట్టి కామ్గా ఉంటే ఏ గొడవ ఉండదు. అందుకనే హరీష్ రావు మాత్రం కవిత వ్యాఖ్యలకి ఎక్కడా కూడా స్పందిస్తున్న దాఖలాలు అయితే లేవు. ఈవిడ మాత్రం మీడియా సమావేశాలు పెడుతున్నారు. కవిత హరీష్ రావు మీద, కేటీఆర్ మీద, అంటే కేటీఆర్ మీద డైరెక్ట్గా ఆరోపణలు చేయటం లేదు, పరోక్షంగానే చేస్తున్నారు. మొన్న బై ఎలక్షన్ విషయంలో కూడా హరీష్ రావుని కేటీఆర్ని ఇద్దరిని ఏకిపడేశారు. అంటే ప్రతిపక్షం బలంగా ఉందని నిరూపించడంలో వీళ్ళు ఫెయిల్ అయ్యారు. కేటీఆర్ వీళ్ళ మీద బాధ్యత పెడితే వీళ్ళు గాలికి వదిలేశారు. ఏదో నేను నాది నాకు అనే విషయంలో మాత్రమే కేటీఆర్ ఇక్కడ ఏదైతే బై ఎలక్షన్ జరిగిందో, అంటే తనని తాను నిరూపించుకునే విషయంలోనే ప్రజల మధ్యలోకి వెళ్ళి ఒక్కడగా వన్ మ్యాన్ ఆర్మీ లాగా ఆయన ప్రవర్తించారే తప్ప ఎక్కడా కూడా పార్టీని గెలిపించాలనే ఉద్దేశంలో కనిపించలేదు అన్నట్టుగా ఆవిడ నర్మగర్భ వ్యాఖ్యలే చేశారు, డైరెక్ట్గా చేయలేదు. సో ఇక హరీష్ రావు విషయానికి వస్తే తాను ఎలాగైతే కవిత ఎలాగైతే ఇండివిజువల్గా ఉండిపోయారో, న్యూట్రల్గా ఉండిపోయారో, ఈ బై ఎలక్షన్లో జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో కంటెస్ట్ చేయలేదో, హరీష్ రావు కూడా ఆయన ఇంట్లో ఉన్నారు. బీఆర్ఎస్ కోసం ఎక్కడా కూడా ప్రచారం చేయలేదు. ఆయన తన తండ్రి చనిపోయారు కాబట్టి ఇంట్లో ఉన్నారు, ఇంటికి పరిమితం అయ్యారు అనుకుంటే, కొంతమంది తన దగ్గరకు వచ్చి, అంటే కవిత దగ్గరకు వచ్చి మమ్మల్ని ఎవరికి సపోర్ట్ చేయమంటారు అని చెప్పేసి అడిగినప్పుడు, నేను మీ ఇష్టం, నేను బరిలో లేను, అటు బీఆర్ఎస్ కాదు ఇటు కాంగ్రెస్ కాదు, నాకంటూ సొంత పార్టీ కూడా ఇంకా పెట్టుకోలేదు, నేను ఏ పోటీలో లేను కాబట్టి నేను మౌనంగా అన్నాను, మీకు ఎవరిష్టమైతే వాళ్ళకి వేసుకోండి అని చెప్పేసి నేను చెప్పాను. కానీ ఆయన బీఆర్ఎస్లో ఉండి కూడా ఆయన మీకు ఎవరిష్టమైతే వాళ్ళకి వేయండి ఓటు అని చెప్పేసి ఇండిపెండెంట్ అభ్యర్థులకి ఎలా చెప్తారు? ఎలా ఆయన ఇండిపెండెంట్లకి ఆ మాట చెప్తారు? అంటే డైరెక్ట్గా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేయటమే కదా, కేటీఆర్ని డ్యామేజ్ చేద్దామనే ఉద్దేశంతో ఆయన బీఆర్ఎస్ పార్టీకి కూడా డ్యామేజ్ చేస్తున్నారు అని చెప్పేసి ఆవిడ కౌంటర్ ఇచ్చారు. అయితే ఈ కౌంటర్కి ఎన్కౌంటర్ ఏమైనా హరీష్ రావు దగ్గర నుంచి వస్తుందా అంటే ఎటువంటి సమాధానము రాలేదు. పార్టీకి ఆయన డ్యామేజ్ చేస్తున్నారని డైరెక్ట్గా కల్వకుంట్ల కవిత ఆరోపణ చేసినప్పటికీ కూడా ఎక్కడా హరీష్ రావు దగ్గర నుంచి స్పందన లేదు. అయితే మొత్తానికి కవిత మోటో ఏంటి అన్నట్టుగా చూస్తే మాత్రం బీఆర్ఎస్ నుంచి హరీష్ రావుని వేరు చెయ్యాలి, బీఆర్ఎస్లో హరీష్ రావు ఉండకూడదు, బీఆర్ఎస్ పార్టీ నుంచి హరీష్ రావు వేరుగా వెళ్ళిపోతే ఖచ్చితంగా బీఆర్ఎస్లో చీలిక వస్తుంది. ఇప్పటికే కనిపించకుండా హరీష్ రావుకి కేటీఆర్కి కేసీఆర్కి మధ్య కొంత సంబంధాలు బీటలు వారాయి, నెర్రులు వచ్చాయి అని చెప్పేసి తెలుస్తుంది. ఆ నెర్రులు పెద్దవి అవ్వాలి, ఆ సంబంధాలు పగిలిపోవాలి, విచ్ఛిన్నమైపోవాలి, వాళ్ళ మధ్య సంబంధాలు ఉండకూడదు. ముఖ్యంగా హరీష్ రావుకి కేసీఆర్కి, అలాగే కేసీఆర్కి సంతోష్ రావుకి మధ్య దూరం పెరగాలి, వాళ్ళు పార్టీలో ఉండకూడదు, పార్టీ నుంచి వాళ్ళు దూరంగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి మెయిన్ ఉద్దేశం అయితే కవితకి ఇదే ఉన్నట్టుగా ఆమె మాటల ద్వారా తెలుస్తుంది. ఒకవేళ హరీష్ రావు గనక పార్టీలో నుంచి బయటకు వెళ్ళిపోయి వేరే పార్టీలోకి వెళ్ళినా లేకపోతే వేరు కుంపటి పెట్టుకున్నా ఖచ్చితంగా బీఆర్ఎస్కి నష్టమే.
కోలుకోలేని దెబ్బే అవుతుంది. ఎందుకంటే కేసీఆర్ ఆరోగ్యం కూడా, అంటే కవిత చెప్పొచ్చు కేసీఆర్కి ఏం బాగానే ఉన్నారు, కేసీఆర్ హెల్తీగా ఉన్నారని చెప్పేసి కవిత చెప్పొచ్చు. అలాగే కేటీఆర్ కూడా మా నాన్నకేం బాగానే ఉన్నారు, ఏదో వయసు మీద పడింది కాబట్టి డయాబెటీస్ ప్రాబ్లం చిన్న చిన్నవి అని చెప్పొచ్చు. కానీ అసలు సీక్రెట్ ఏంటి అన్నది, ఆయన ఎందుకు బయటకు రావటం లేదు అన్నది ఇంతవరకు తెలియటం లేదు. ఒకసా ఒకానొక సందర్భంలో అంటే రెండు వేల నాలుగులో ఆయన కింద పడిపోవటం వల్ల తుంటి ఎముక విరిగిపోయింది. అప్పటి నుంచి కొంత తిరగటం మానేశారు, ఆయన కాలు సెట్ అయ్యేంత వరకు తిరగరు అని చెప్పేసి అన్నారు కాబట్టి అది ఓకే. ఆ తరువాత నుంచి కూడా ఆయన బయటకు రావటం లేదు. ఆయన హెల్త్ ప్రాబ్లమ్స్ మీద కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా కల్వకుంట్ల ఫ్యామిలీ బయట పెట్టడం లేదు. అయితే అసలు కల్వకుంట్ల ఫ్యామిలీ కవితని కేవలం రాజకీయంగానే దూరం పెట్టిందా, అసలు కుటుంబం నుంచి కూడా దూరం పెట్టిందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఆవిడ పుట్టింటికి వెళుతున్నారా లేదా అంటే కంప్లీట్గా ఆవిడ వెళ్ళటం ఆగిపోయిందా? కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే ఆవిడ పుట్టింటికి వెళుతున్నారా లేదా అనే దాని మీద కూడా కొంత అనుమానం ఉంది. తల్లితో మాత్రం రెగ్యులర్గా మాట్లాడతానని, తన తల్లి తన దగ్గరికి వస్తూ వెళుతూ ఉంటారని మాత్రం చెప్తున్నారు. ఆవిడ మాత్రం నేను మా ఇంటికి వెళుతున్నాను, మా నాన్నతో కలుస్తున్నాను, మా నాన్నతో కూర్చుంటున్నాను, మా నాన్నతో మాట్లాడుతున్నాను, మా అన్నయ్య దగ్గరకు కూడా వెళ్తాను, కూర్చుంటాను, మాట్లాడతాను, నాకు ఆ స్వాతంత్రం ఉంది, నన్ను కుటుంబం కలుపుకుంది, అంటే పార్టీ పరంగా నేను బయటకు రావచ్చేమో కానీ కుటుంబ సభ్యురాలుగా నేను ఇంకా అదే కుటుంబంతో ఉన్నాను, నాకు అదే అటాచ్మెంట్ ఉంది, నాకు అదే బంధం ఉంది అని మాత్రం ఓపెన్గా చెప్పటం లేదు. దీన్ని బట్టి అంతా కూడా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో కాబట్టి అంటే కుటుంబ పరంగా కూడా కవితని దూరంగా పెట్టారు కాబట్టి అసలు నేను కష్టపడి ప పనిచేసిన పార్టీ, పార్టీ కోసం నేను ఎంతో శ్రమపడ్డాను, అలాంటి పార్టీ నుంచి నన్ను బయటకు పంపించిన తర్వాత ఆ పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అన్నట్టుగా కవిత వ్యవహార శైలి ఉందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఒకానొక సందర్భంలో ఆమె మాట్లాడుతూ ఆ పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అన్న దాని మీద కొంత వైరల్ కూడా అయింది. అయితే నాకు ఆ ఉద్దేశం లేదు, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, అది వేరే కాంటెస్ట్లో అన్న మాటని కట్ చేసి అలా పెట్టారు సోషల్ మీడియాలో అని చెప్పేసి ఆ వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేసి ఉండొచ్చు. కానీ బట్ వ్యవహార శైలి చూస్తే మాత్రం కంప్లీట్గా బీఆర్ఎస్ పార్టీ డ్యామేజ్ అయిపోవాలి అనే ఉద్దేశంతో కవిత ఇలా ప్రవర్తిస్తున్నారా అన్నట్టు మాత్రం కనిపిస్తోంది. ఎందుకంటే కవిత చేసే ప్రతి వ్యాఖ్య కూడా బీఆర్ఎస్కి భారీ డ్యామేజ్ని తెచ్చిపెట్టేదే అవుతుంది. ఒక కాళేశ్వరం విషయం కావచ్చు, లేకపోతే విద్యుత్ కొనుగోళ్ల విషయం కావచ్చు, లేకపోతే ఈ కార్ రేసింగ్ విషయాలు కావచ్చు, ఏవి ఆవిడ ఏది ఎత్తుకున్నా సరే, ఇక చివరికి హరీష్ రావు పాల వ్యాపారాలకి సంబంధించి కావచ్చు, లేకపోతే ఆయనకున్న ఆస్తిపాస్తుల వివరాలు కావచ్చు, ల్యాండ్కి సంబంధించిన వివరాలు కావచ్చు, ప్రతి విషయం కూడా బీఆర్ఎస్కి ఇండైరెక్ట్గా ఆర్ డైరెక్ట్గా టార్గెట్ అవుతూనే ఉంది. హరీష్ రావుని టార్గెట్ చేస్తూ ఆవిడ వేసే బాణాలు బీఆర్ఎస్ పార్టీకి కూడా తగులుతున్నాయి. అటు కేటీఆర్ కూడా దీనివల్ల అంటే ఆవిడ చేసే ఆరోపణల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక మరి కేసీఆర్ ఎప్పుడు పెదవి విప్పుతారా, పిల్లల్ని ఎప్పుడు కూర్చోబెట్టుకుని ఆయన ఒక పంచాయతీ చేసి వాళ్ళందరినీ సెటరైట్ చేస్తారా అని బీఆర్ఎస్లో పార్టీలోని శ్రేణులంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అది ఎప్పుడు జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు సెటరైట్ అవుతుంది, పార్టీ ఎప్పుడు కలిసి ముందుకు వెళుతుంది? అంటే హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ వీళ్ళు ముగ్గురు కలిసి బయటకు వచ్చి ఎప్పుడు పార్టీని ముందుకు నడిపిస్తారు అనే విషయంలో బీఆర్ఎస్ శ్రేణులంతా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న అంశం. మరి ఇది అసలు నెరవేరుతుందా? బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ చెప్పిన మాటకి కేటీఆర్ అలాగే హరీష్ రావు, సంతోష్ రావు కట్టుబడి ఉంటారని మీరు భావిస్తున్నారా? అసలు బీఆర్ఎస్ పార్టీలో నుంచి బయటకు వెళ్ళిపోయిన కవితని మళ్ళీ కేసీఆర్ పిలిస్తే వెనక్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయనుకుంటున్నారా? ఒకవేళ బీఆర్ఎస్ పార్టీలోకి కవిత రాకుండా బయటకే ఉండిపోయినట్లయితే బీఆర్ఎస్ పార్టీకి పోటీగా రేపటి రోజున శాసనసభ ఎన్నికల్లో కావచ్చు, లేకపోతే లోక్సభ ఎన్నికల్లో కావచ్చు, రాబోయే ఎన్నికల్లో కవిత చేసే టార్గెట్కి బీఆర్ఎస్ తట్టుకోగలుగుతుందా? కవిత చేసే టార్గెట్ అటు హరీష్ రావుని చేసినా లేకపోతే సంతోష్ రావుని చేసినా అది బీఆర్ఎస్ పార్టీకే అవుతుంది. కాబట్టి అది ప్రజల్లో ఎంత ఇంపాక్ట్ని, బ్యాడ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేసే అవకాశం ఉందనుకుంటున్నారు మీరు? మీ అభిప్రాయాలన్నింటినీ కూడా కమెంట్ బాక్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.